బదిలీ పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో క్యాజువాలిటీలో అండి క్యాజువాలిటీలో తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు డాక్టర్ రిషిత డ్యూటీలో ఉందండి ఒక మాపు పది మంది వచ్చి దాడి చేసి ఆ డాక్టర్లను మరియు వాళ్ళు దాడి చేయడమే కాకుండా డాక్టర్ను డాక్టర్తో పాటు ఉన్న నర్సుని మా హెడ్ నర్సుని అలాగే అక్కడ ఉన్న ఎంఎన్ఓని మరియు స్టాఫ్ని అందరినీ గాయపరిచారండి ఇది చాలా నిజంగా ఒక డాక్టర్ డ్యూటీ ఎలా చేయగలుగుతాడండి నైట్ డ్యూటీ ఒక ఆడబిడ్డ బయటకు వచ్చి డ్యూటీ చేస్తా అండి ఇలాంటివి జరిగితే మాకు పొద్దున మేము ఎలా చేయమంటాం అసలు ఇది ఈ చర్యలు మళ్ళీ పుణాత్వం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలి అలాగే అసలు ఆ టయానికి ఎమ్మన్ఓను మరియు అక్కడ మా సెక్యూరిటీ గార్డ్ ఉండడం వల్ల ప్రాణాలకు ఏం కలగలేదండి చేతికి ఏదొచ్చిందో దాంతో కొట్టారండి ఇంక ఇట్లా జరిగితే కథలు ఇప్పటికి ఆల్రెడీ నైట్ పూట అన్ని అడ్మిషన్స్ నైట్ పూట ఎవరు చూడట్లేదు ఇట్లా చేస్తే నైట్ పూట ఎవరు చేస్తారండి ఇప్పటికే కదిరి ఎంత ఎంత ఎనికి తీసుకెళ్లేదు తెలుసా రాత్రిపూట ఏదైనా జరిగితే దిక్కు లేని పరిస్థితుల్లో ఉండవు ఇలాంటివి జరిగితే ఎవరు వస్తారండి డైరెక్ట్గా మీకు ఎవరు వచ్చి డైరెక్ట్గా చేస్తారు ఏ సెక్యూరిటీ చేస్తారండి ఇంతకుముందు కొన్ని రోజులు లేదని అవుట్ పోస్ట్ పెట్టించాను అప్పుడు గలాడ జరిగితే ఇప్పుడు మళ్ళీ ఇది జరిగింది గవర్నమెంట్ స్టాఫ్ కానీ ప్రైవేట్ స్టాఫ్ కానీలే డాక్టర్లు కానీ ఏది ఏ విధంగా డ్యూటీ చేస్తారు అమ్మాయికి టైం బాగుంది కాబట్టి మాకు ఈ అమ్మాయి జరిగినట్టు మేడకు ఎక్కడైనా ఏదైనా జరిగితే ప్రాణాపాయం జరిగితే ఎవరండి బాధ్యులు అయిపోయిన తర్వాత అందరూ వస్తారండి రాకముందే చర్యలు తీసుకోవడం మాకు కరెక్ట్ అండి చాలా చాలా నిజంగా చాలా రేపటి నుండి తీవ్రంగా మేము కూడా ఖండిస్తున్నాము అలాగే రేపటి నుండి మేము వీలైతే అందరం చర్చించి ఈ విధులను కూడా బహిష్కరమని నిర్ణయించినాము అలాగే ఈ సార్ మేము పోలీసు వారిని కూడా కోరుకుంటాము తక్షణమే వారిపై చర్యలు తీసుకున్నారు పోలీసు వారు కూడా నిజంగా సహకరించి తొందరగా రెస్పాండ్ అయ్యారు వాళ్ళు తీసుకు ఇంకా మాకు సరైన ప్రొటెక్షన్ ఇవ్వాలి ఖచ్చితంగా మాకు అలాగే భవిష్యత్తులో ఇలాంటివి రాకుండా ఒక ప్రణాళిక చేయాలండి ఊర్లో అన్ని రకాల ప్రణాళికలు చేస్తున్నారు అంటే డాక్టర్లు కూడా ప్రొటెక్షన్ ఇస్తే రైట్ పుట్ నైట్ పుట్ చేస్తామండి మేము చేస్తా ఉండేదే డ్యూటీ చేస్తా ఉండేదే ప్రజలకు సేవ చేయాలండి నైట్ పుట్ మాకు ప్రొటెక్షన్ ఇస్తే కదా మాకే దిక్కు లేనప్పుడు మేమేం చేస్తామండి అబ్బాయి గొంతు పట్టుకున్నారు మీద పడిపోయినారు ఒక మాపు అదే మీ ఇళ్ళలో మీ ఎక్కాచలు జరిగితే గమనం ఉంటారు ఇట్లా దీనిపై కఠినంగా చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇలాంటివి జరుక్కోకుండా జరిగితేనే జరి చర్యలు తీసుకుంటేనే డాక్టర్లు సరైన వైద్య సేవలు అందిస్తారండి